రావడం జరిగింది. ఇందులో భాగంగా ఇందుకూరుపేటలో ఉన్నటువంటి రెండు సంఘబంధాలతో పాటు ఇంకొక సంఘబంధం కొత్తగా యాడ్ అయింది, మూడు సంఘబంధాలు. అలాగే కుడితిపాలెంలో ఆల్రెడీ ఒక సంఘబంధం ఉంది, ఇప్పుడు ఇంకొక కొత్త సంఘబంధం యాడ్ అయింది, అంటే రెండు సంఘబంధాలు అక్కడ. అలాగే ఇంకొకటి పల్లిపాడులో ఒక సంఘబంధం అయింది, ఇప్పుడు రెండు సంఘబంధాలు అయింది. ఇట్లా మొత్తం
వేకెంట్ సైట్ దగ్గర నుండి తిమ్మారెడ్డి పోలయ్య ఇంటి వరకు 7th mile డేవిస్పేటలో 2,50,000 తోటి సీసీ రోడ్డు నిర్మాణం. అదేవిధంగా దాసరి పద్మమ్మ హౌస్ దగ్గర నుండి ఇందుకూరుపేట పిట్ 1 ఇది ఇందుకూరుపేట పిట్ 1లో దాసరి పద్మమ్మ ఇంటి దగ్గర నుండి అంబేద్కర్ స్టాట్యూ వరకు సీసీ డ్రైన్ హరిజన వాడలో ఇది 1,02,3 4 లక్షలు, 4 లక్షల రూపాయలు 4 బిట్లుగా సీసీ డ్రైన్స్ నిర్మాణం. అదేవిధంగా ఇందుకూరుపేట పిట్ 1లోనే యాకసిరి శేషయ్య ఇంటి దగ్గర నుండి తుళ్ళూరు రామయ్య ఇంటి వరకు గమళ్ళపాలెం దీంట్లో కూడా 4 లక్షల రూపాయలతోటి 4 బిట్లుగా సీసీ డ్రైన్ నిర్మాణము. అదేవిధంగా జంగంవారి దుర్గులో గట్టి పద్మమ్మ ఇంటి దగ్గర నుండి జొన్నవాడ సుబ్బమ్మ ఇంటి వరకు 82,000 తోటి సీసీ రోడ్డు నిర్మాణము. అదేవిధంగా లేబూర్ పిట్ 1లో రామాలయం దగ్గర నుంచి ఎర్రటంపల్లి భాస్కర్ రెడ్డి ఇంటి వరకు లేబూరులో 2 లక్షలతోటి సీసీ రోడ్డు నిర్మాణము. అదేవిధంగా లేబూరులోనే కొంకాళమ్మ టెంపుల్ దగ్గర నుండి దారుల నరసింహ హౌస్ వరకు లేబూర్ ఎస్సీ కాలనీలో సీసీ రోడ్డు నిర్మాణం 2 లక్షలతోటి. అదేవిధంగా జగదేవిపేటలో water tank to Pamuru Subbareddy house వరకు నల్లాల తిప్ప లేబూరు పిట్టు జగదేవిపేటలో 2,45,000 రూపాయలతోటి సీసీ రోడ్డు నిర్మాణము. అదేవిధంగా జగదేవిపేటలోనే నిమ్మల ఆదిశేష ఇంటి దగ్గర నుండి మారిపోయిన పోలమ్మ ఇంటి వరకు ఆదమ్మ సత్రం దగ్గర 1,50,000తో సీసీ రోడ్డు నిర్మాణము. అదేవిధంగా లేబూరు రోడ్డు దగ్గర నుండి నిమ్మల సుబ్బరాయుడు హౌస్ వరకు ఆదమ్మ సత్రంలోనే 98,000.
గౌరవ ఎంపీపీ గారికి, అదేవిధంగా గౌరవ జడ్పీటీసీ గారికి, ఎంపీడీఓ గారికి, అధికారులకు, మా గ్రామ సర్పంచ్లు, గ్రామ ఎంపీటీసీలు, ఇతర సమావేశంలో మనం రివ్యూ చేసుకుని మెయిన్ ఎంఆర్ఓ వచ్చిన ఇదే మొదటి సమావేశం నేను అటెండ్ అవ్వడం. మా ప్రస్తుతం రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి ముఖ్యమైన అంశాలుగా మనము సుమోటో క్యాస్ట్ సర్టిఫికేట్స్ అని చెప్పి ఒక 6000 క్యాస్ట్ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. అంటే 6000 క్యాస్ట్ సర్టిఫికేట్స్ సుమోటోగా అప్లై అయినాయి సిస్టంలోనే. వాటిలో కొంత నేను వచ్చేసరికి ఒక 1000 దాకా పెండింగ్ ఉన్నాయి. ఆ 1000 సర్టిఫికేట్స్ కూడా కంప్లీట్ చేసి జీరో పెండింగ్ ఉన్నాయి. అదేవిధంగా గత ఒకటిన్నర నెలగా, ఒకటిన్నర నెల వచ్చి దగ్గర దగ్గర 2 నెలలు, ఒకటిన్నర నెల అవుతుంది. ఆ ఒకటిన్నర నెలగా ఒక ఏ సర్వీస్ కూడా అంటే మనం పాస్బుక్లు అయితేనేమి, కరెక్షన్స్ అయితేనేమి, ఏదైనా అడంగల్ కరెక్షన్స్ అయితేనేమి, అదేవిధంగా ఇప్పుడు మనకు 16 గ్రామాల్లో, మా 16 రెవెన్యూ గ్రామాల్లో 14 మనకి ఎల్పిఎం రీసర్వే కంప్లీట్ అయినందువల్ల వాటిలో 14 రెవెన్యూ గ్రామాల్లో మనకి రీసర్వే ఎల్పిఎంకి వస్తున్నాయి కాబట్టి ఎల్పిఎం కరెక్షన్స్ అయితేనేమి, ఎల్పిఎం మ్యూటేషన్స్ అయితేనేమి, ఏ సర్వీస్ కూడా బియాండ్ ఎస్ఎల్ఏకి పోకుండా అన్ని సర్వీసుల్ని విదిన్ the SLA అంటే మాకు ఒక్కో దానికి ఒక 21 రోజుల నుంచి 30 రోజుల టైం ఉంటుంది. నేను వచ్చిన తర్వాత కేవలం ఒక 2 మాత్రమే బియాండ్ ఎస్ఎల్ఏలో చేయడం జరిగింది. ఎందువల్లంటే అప్పుడు మాకు విజయవాడలో కొంత ఫ్లడ్స్ డ్యూటీ చేసినందువల్ల 1 వీక్ లేనందువల్ల ఒక 2 సర్వీసెస్ మాత్రం బియాండ్ ఎస్ఎల్ఏకి వెళ్ళాయి. మిగతా అన్ని కూడా రైతులు ఏదైతే అప్లై చేశారో వాళ్ళకి 21 రోజుల్లో మనం అప్రూవ్ చేయడం, వాళ్ళకి 1B అడంగలు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. తదనంతరం ఇప్పుడు మనం రెవెన్యూ శాఖలో ముఖ్యంగా కొన్ని ఏవైతే అసైన్మెంట్స్ సంబంధించి గతంలో కొన్ని జరిగినాయో వాటిని రివ్యూ, వాటిని ఒకసారి రివ్యూ చేయమన్నారు. వాటిలో ఏదైనా పూర్వంబోకు భూముల్లో ఏదైనా అసైన్మెంట్లు కానీ వదిలేసి, ఫ్రీ హోల్డ్ అంటే ఏంటంటే వాటి రిజిస్ట్రేషన్ వదిలేస్తే వాటిని ఒకసారి రివ్యూ చేయమన్నారు. కానీ మన మండలానికి సంబంధించి అటువంటి ఏవి తలెత్తలేదు. కాబట్టి మన మండలంలో ఎటువంటి ఇష్యూ కూడా నమోదు అవ్వలేదు. గార్డెన్ ల్యాండ్స్ మాత్రం కొంత తక్కువే, చాలా తక్కువ. మనదంతా ఎక్కువ వెట్ ల్యాండ్స్, పట్టా ల్యాండ్స్ కాబట్టి ఒక 126 ఎకరాలు ఉన్నాయి. అవి కూడా మొత్తం రివ్యూ చేసి ఆర్డీఓ గారికి సబ్మిట్ చేయడం జరిగింది.
అదేవిధంగా రాముడుపాలెంలో నక్కా నర్సా ఇంటి దగ్గర నుండి మడి వెంకట రమణయ్య ఇంటి వరకు 2.5 లక్షలతోటి రాముడుపాలెంలో సీసీ రోడ్డు నిర్మాణము. అదేవిధంగా పున్నూరులో చిన్న బిట్లుగా 60,000 ఒకటి, 85,000 ఒకటి, 65,000 ఒకటి, ఈ మూడు కలిపి పున్నూరులో చిన్న చిన్న బిట్లు ఇవన్నీ కూడా సీసీ రోడ్లు 3 వర్కులు. అదేవిధంగా చింతూ ఆధార్ కార్డులు చేయించడానికి పరిశీలించినప్పుడు వాళ్ళకి ఎవరికి కూడా బర్త్ సర్టిఫికేట్స్ లేవు. బర్త్ సర్టిఫికేట్స్ లేనందువల్ల ఆధార్ కార్డ్స్ చేయలేకపోయాం. దాంట్లో ఐటీడీఎస్కి సంబంధించి కొంతమంది పిల్లలు, అదేవిధంగా కొంతమంది పెద్ద వయసు వీళ్ళు లేడీస్ కానీ జెంట్స్ కానీ పెద్ద వయసు వాళ్ళు, వీళ్ళందరూ కూడా బర్త్ సర్టిఫికేట్ కావాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. గౌరవ ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి వీళ్ళందరికీ చెప్పి కలెక్టర్ గారి ద్వారా ఇన్స్ట్రక్షన్స్ ఇప్పించి మనకి ఐటీడీఏ నుంచి దాదాపు 380 మందికి సంబంధించినటువంటి లిస్టు ఒకటి మనకి పంపించారు, వీళ్ళందరికీ లేవని చెప్పి. వాటన్నింటినీ కూడా మేము పరిశీలించినప్పుడు దాదాపు దాంట్లో 380 చిల్లల్లో 300 వరకు కూడా అందరికీ ఆధార్ కార్డులు ఉన్నవి, బర్త్ సర్టిఫికేట్స్ కూడా గతంలో మనం ఒక డ్రైవ్స్ పెట్టి తెప్పించాము, అవన్నీ కూడా ఉన్నాయి. మిగతా 80 మందికి కూడా తెప్పించడం జరిగింది. అదేవిధంగా అన్ని సచివాలయాల్లో అందరూ పంచాయతీ కార్యదర్శులు, సిబ్బంది, డిస్ట్రిక్ట్ అసిస్టెంట్స్, వెల్ఫేర్ అసిస్టెంట్స్ వీళ్ళందరూ కలిసి, మహిళా పోలీసులు వీళ్ళందరూ కూడా గ్రామాల్లోకి వెళ్ళి ఎవరికైతే ఎస్టీస్ కి అసలు బర్త్ సర్టిఫికేట్స్ లేవు, వాళ్ళు ఏ ఏజ్ వాళ్ళైనా సరే అన్నది వాళ్ళందరినీ కూడా గుర్తించి, బర్త్ సర్టిఫికేట్స్ లేని వాళ్ళకి ఏదన్నా ఆధార్, మనం బర్త్ సర్టిఫికేట్ తీసుకోవాలంటే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ ఏజ్ ప్రూఫ్ ఏదో ఒకటి ఉండాలి. అవి లేని వాళ్ళు ఎక్కువ శాతం ఉన్నారు కాబట్టి మన ఏఎన్ఎంస్ దగ్గర వాళ్ళ దగ్గర వాళ్ళ దాదాపు వాళ్ళ వయసుకు సంబంధించి డిక్లరేషన్ ఒకటి తీసుకొని రాయించుకొని దానికి సంబంధించిన ఫామ్స్ అన్ని కూడా తయారు చేయించి సచివాలయ ద్వారా ఆన్లైన్ చేయించి ఎంఆర్ఓ గారితో మాట్లాడినప్పుడు.